అందరికీ నమస్కారం. నా పేరు బాబు, మా నాయన పేరు కృష్ణయ్య. మా విలేజ్ ముసలిపేట గ్రామం, ఏర్పేడు మండలం, తిరుపతి జిల్లా. మాకు ఐదు ఎకరాల పొలం అది. దీంట్లో పుచ్చ నాటడం జరిగింది. బాహుబలి రకం తీసుకొచ్చి నాటినాం. ఈ ఐదు ఎకరాల పొలంకి ఒకే బోర్ ఉంది, రెండించు వాటర్ ఉంది. అందువల్ల APMIP అధికారిని కలవడం జరిగింది. వాళ్ళు నాకు ఆధార్ కార్డు, ల్యాండ్ పాస్ పుస్తకం, bank one B F M S sketch, current bill వాళ్ళకి కాగితాలను అందజేసిన తర్వాత అధికారులు వచ్చి నా పొలం సర్వే చేసి తొంభై శాతం సబ్సిడీతో నాకు డ్రిప్ పరికరాలు అందించడం జరిగింది. వెంటనే మేము మల్చింగ్ షీట్తో సహా డ్రిప్ పరికరాలు బిగించుకొని మల్చింగ్ షీట్తో సహా బిగించుకోవడం జరిగింది. దీనివల్ల అనేక లాభాలు ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా కలుపు పూర్తిగా నివారించడం జరిగింది. ముందు రోజంతా పట్టేది గంటలో రెండు గంటలు మూడు గంటల్లో ఐదు ఎకరాలని ఆ డ్రిప్ ద్వారా మనం పారగట్టుకుంటున్నాం. దీనివల్ల మనకు రెండు ఎకరాలు పారేదాన్ని ఈ గేట్ వాళ్ళు పెట్టుకున్న దానివల్ల సెక్షన్లు మార్చి ఒకదాని ఒకటి తిప్పుకొని ఐదు ఎకరాలకి పంట ఎక్కించుకోగలుగుతున్నాం. ఈ డ్రిప్ ద్వారా నీళ్లు అందించడం వల్ల కాయ నాణ్యత, సైజు బాగా పెరిగి అమ్ముకునేదానికి చాలా అనుకూలంగా ఉంది. కొనుగోలుదారులే వచ్చి మంచి గిట్టుబాటు ధర ఇచ్చి వ్యాపారస్తులే కొనుక్కొని పోతున్నారు. ఇది రైతుకి చాలా అనుకూలంగా మంచిగా ఉన్నది. దీనివలన లేబర్ ఖర్చు చాలా తగ్గ తగ్గిపోయింది. ముందు పది మంది అయ్యేది, ఇప్పుడు ఇద్దరు ముగ్గురితోనే నేను నేను ఒక్కడిని పెట్టుకొని చేసుకో చేసుకొని వేస్తున్నాం. ఇది దీనిలో ముఖ్యంగా స్క్రీన్ ఫిల్టరు, హైడ్రోజన్ ఫిల్టరు రెండు రెండు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాలి. దాంట్లో చెత్త చెదారం తోలుకునేస్తుంది. మనం శుభ్రంగా పెట్టుకున్నామంటే వదిలే మందులు శుభ్రంగా డ్రిప్పులో చేరి మనకు పూర్తిగా పారేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ ప్రెషర్ మెయింటైన్ చేయటం వల్ల మొదటి మొక్కకి ఎంత అయితే ఇస్తున్నామో లాస్ట్ మొక్కకు కూడా అదే వాటరు అందుతుంది. దీనివల్ల ముఖ్యంగా ఈ వెంచురీ వల్ల నేలల్లో కరిగే అన్ని ఎరువుల్ని ఈ మొక్కలకి అందించడం జరుగుతుంది. మేము ఎరువులు మూడు పంతొమ్మిదిలు, పదమూడు సున్నా నలభై ఐదు, బోరాను ఇలాంటి ఎరువులు అందించడం వల్ల ప్రతి మొక్కకి ఆ డ్రిప్ వల్ల చుక్కలు చుక్కలు పడడం వల్ల ప్రతి మొక్కకి అంది ఆ మొక్కలో నుంచి కాయలు మాకు అధిక ఉత్పత్తి, రైతుకి అధిక ఉత్పత్తినిచ్చి మంచి లాభాలు గడిస్తున్నాం. మాకు తొంభై శాతం సబ్సిడీ అందించిన APMIP సిబ్బందికి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి, నారా చంద్రబాబు నాయుడుకి మా హృదయపూర్వక ధన్యవాదాలు.